అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో చూడండి. ట్యూస్డే మార్నింగ్ టిఫిన్ టిఫిన్ ఏమి చెప్తాను. ఇడ్లీ, దోశ ఫ్రెండ్స్, పిదిపప్పు సాంబారు. దోశకి ఇడ్లీకి పిదిపప్పు సాంబార్ బాగుంటుంది, ఎత్తుకొచ్చినాము. చట్నీ ఇంత ఫ్రెండ్స్.
ನಮ್ಮನಿ
ఇప్పుడు టిఫిన్ ತಿಂತೀಯಾ?
ಹಾಂ
ವೇಸ್ಟ್ ಮಾಡಬಾರ್ದು.
ತಿಂತೀನಮ್ಮ, ನಾನು ಬಿಸಾಕೋದಿಲ್ಲ, ಎಲ್ಲ ತಿಂದ್ಬಿಡ್ತೀನಿ ನಾನು.
ಹಾಂ ಹಾಂ, ಎಲ್ಲ ತಿನ್ಬೇಕು.
ಬಿಡ್ತೀನಿ.
ಹಾಂ, ಊಟನ ಯಾರು ವೇಸ್ಟ್ ಮಾಡಬಾರ್ದು.
ಬೇಕು.
ದೋಸೆ, ದೋಸೆ, ಪಿದಕ್ ಬೇಳೆ ಸಾರು, ಇಡ್ಲಿ, ಚಟ್ನಿ.
ఉమ్, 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 ఉమ్.
ತಿನ್ನು.
తినజ్జి,
ತಿನ್ನು ತಿನ್ನು, ನೀನು
ತಿಂತೀನಣ್ಣ,
తినమ్మా.
ತಿನ್ನು.
ನಾನು ಸಾಯಂಕಾಲ ತಿಂತೀನಿ, ಮಧ್ಯಾಹ್ನ.
ನಾನು ಮತ್ತೆ ಬೇಕಾದ್ರೆ ಒಂದು ಕೊಡ್ತೀನಿ, ನೀನು ತಿನ್ನು ಈಗ.
ನೀನು ತಿನ್ನಮ್ಮ.
ಜಾಸ್ತಿನಾ?
ಹಾಂ ಹಾಂ
ಜಾಸ್ತಿನಾ ಈಗ ಟಿಫನು?
చూడండి, దోశ అయితే ఎత్తి పెట్టుకున్నారు కామాక్షమ్మ, అన్నంకి తింటారంట.
ಇದೇನ್ ಮಾಡ್ತೀಯಾ? ಹಂಗೆ ಇಟ್ಕೋತೀಯಾ?
ಹಾಂ ಅಣ್ಣ, ಒಂದು ಗಂಟೆ ತಿಂತೀನಣ್ಣ.
ಅದೇಳು ವಿಡಿಯೋಗೆ ಯಾಕೆ ತಿಂಟಿದ್?
ಒಂದು ಗಂಟೆಗೆ ಊಟ ಹಾಕ್ತೀವಲ್ಲ.
ಏನ ಸಾಯಂಕಾಲ ಅಕ್ಕಿ.
ಒಂದು ಗಂಟೆ ಊಟ ತಿನ್ನು, ಸ್ವಲ್ಪ ಹೊತ್ತಿಗೆ ತಿನ್ನು.
ఆ కామాక్షమ్మ
ಹಾಂ,
ఫ్రెండ్స్, మనం ఏమన్నా చెప్పని కామాక్షమ్మ పనే కామాక్షమ్మది.
అన్నాక తింటారండి.
రెండు దోశలు వేసి రెండు ఇడ్లీ వేసింటే ఒక దోశ సుట్టు పెట్టేసింది. టిఫిన్లో పెట్టుకో, బాక్స్ ఉంది ఫ్రెండ్స్, దాంట్లో పెట్టుకుంటాను నేను, అన్నకు తింటాను అనేసి.
ಹತ್ತು ಗಂಟೆ ತಿಂತೀನಮ್ಮ,
సెంటర్లో తినేది ఆయనకి ఇష్టము, బయట ఆ చెట్ల దగ్గర కూకొని తినేది చాలా ఇష్టం ఆయనకి, అట్లా ఎత్తి పెట్టుకుంటుంది.
ಹತ್ತು ಗಂಟೆ.
సో కామాక్షమ్మ అర్ధ గంట అర్ధ గంటకి తింటుందంట వచ్చేసింది అట్లా
ಹತ್ತು ಗಂಟೆಗೆ ತಿಂటుందంట. ಹತ್ತು ಗಂಟೆಗೆ ತಿಂటుంది.
ಅದು ಹಂಗೆ ಅಲ್ಲಿ ಆಸ್ಪತ್ರೆ, ಗೌರ್ಮೆಂಟ್ ಆಸ್ಪತ್ರೆ.
ఫ్రెండ్స్. ఆయమ్మ వచ్చేసి ఫ్రెండ్స్ ఇప్పుడు టిప్స్ ఏమి అనేసింది అంటే, ఇంట్లో మనకి పూజ ఎందే ఇల్లు ఉండి ఏమేమి ఉండి దాన్ని నీట్గా పెట్టుకోవాలని చెప్తా ఉంటాను. నీట్గా పెట్టుకొని పొద్దున్నే లేచి స్నానం చేసే సౌకర్యం ఉంటే స్నానం చేయండి, లేదంటే కాలు చేతులు కడుక్కొని అన్న దేవుని దగ్గర మనం ఏమి నైవేద్యాలు పెద్దగా పెట్టకపోయినా పూజ రూమ్ నీట్గా పెట్టి తక్కువ ఫోటోలు పెట్టండి. ఫోటోలు యాభై పెట్టాలా ఎంత పెట్టాలా అని చెప్తాను ఇంకొక వీడియోలో.
ನೀನು ತಿನ್ನಮ್ಮ,
నైవేద్యం వచ్చి బెల్లం పెట్టండి ఫ్రెండ్స్. బెల్లం పెడితే చాలా మంచిది అన్ని దేవుళ్ళకి, ఈశ్వర పార్వతికి విష్ణు ఇష్టము, విష్ణు లక్ష్మికి ఇష్టము, కామాక్షమ్మ సుమ్నేరు విష్ణు లక్ష్మికి ఇష్టము వచ్చేసిందే.
ತಿನ್ನು. ಕಾಕೊಂಡು ನಿಕ್ಕಿ ಬೆನ್ನ ನಿಕ್ಕಿದಮ್ಮ ದುಡ್ಡು ಬೇಕು.
సూర్యునికి, సూర్య భగవాన్ నవగ్రహాల్లో అన్ని నవగ్రహాలకి ఒక్కొక్క నైవేద్యం ఉంది, అది చెప్తాను ఏమేమి పెట్టాలా అని చెప్పేసిందే. సూర్యునికి బెల్లం అంటే చాలా ఇష్టం, బెల్లం పెడతాము వచ్చేసిందే. అట్లా సూర్య భగవాన్ వచ్చి నవగ్రహాలకి అంతా రాజు, కింగ్, దాన్ని ఇంకా సూర్య భగవాన్కి ఇష్టము, గణేషునికి మెయిన్గా గణేషునికి ఇష్టము, సుబ్రహ్మణ్యకి ఇష్టము. ఇట్లా బెల్లం అందరికీ ఇష్టము. ఇంట్లో కూడా బెల్లం చాలా వాడినామంటే హెల్త్ కూడా చాలా మంచిది. మొదలు కాలం అంటే బెల్లమే చాలా వాడుతూ ఉంటుంది. ఇప్పుడు షుగర్ వచ్చి అమ్మది చేసి బెల్లం ఇంట్లో వాడండా. నైవేద్యంకి బెల్లం ముక్క చిన్న ముక్క గిన్నెలో పెట్టేసి పూజ చేసి ఆ బెల్లం ముక్క తీసుకుంటే ఇంటి యజమాని కానీ ఇలా అందరూ కొంచెం కొంచెం తీసుకుంటే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. సంకల్పం చేసుకోండి. మెయిన్గా మనం ఏమి పూజ చేసామో ఆ పొద్దున మనకి ఈ పని కావాలా అయింది అని సంకల్పం చేసుకోండి, చాలా మంచి పనులు జరుగుతుంది. బెల్లం పెట్టి చూడండి, ఒక లెవెన్ డేస్ పెట్టడా మీకే అది మీ ఎఫెక్ట్ తెలుస్తుంది, మీ పనులంతా అయితే వస్తుంది. కంటిన్యూగా పెట్టుకోరా మీకు నాకు నమ్మకం వచ్చింది అనేసి అంటే ఫ్రెండ్స్. ఈ పది వీడియో ఇది ఈ పొద్దు వచ్చేసింది. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.
ಅಮ್ಮ ತಿನ್ಲಿ.